ఫ్రెండ్స్, కటింగ్ చేయించుకుందామని కటింగ్ షాప్కి అయితే వచ్చాను. కానీ ఈ గ్యాప్లో ఏమైనా ట్రేడింగ్ ఆపర్చునిటీ దొరుకుతుందేమో అని చూశాను. ఇంటికి వచ్చే లోపు ఒకటి కాదు రెండు క్షవరాలు అయితే అయ్యాయి. ఒక క్షవరం ఏమో షాప్లో అయింది, మరొక క్షవరం ఏమో మార్కెట్లో అయింది. మార్కెట్ మార్నింగ్ నుంచి ఒక ఫాల్ అయితే వచ్చింది. కానీ ఇక్కడ నుంచి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి twenty four thousand six hundred and సిని అరౌండ్ వన్ థర్టీ ఫోర్ దగ్గర అయితే బై చేసి వన్ ట్వంటీ వన్ నా స్టాప్ లాస్ అయితే పెట్టాను. దాదాపు హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత కూడా నా స్టాప్ లాస్ కానీ నా టార్గెట్ కానీ హిట్ అవ్వలేదు. దీంతో ఇంటికి వచ్చే వరకు నా స్టాప్ లాస్ అయితే హిట్ అయిపోయింది. ఈ ట్రేడ్ లో మనకి అరౌండ్ నైన్ థౌసండ్ లాస్ అయితే వచ్చింది. అయితే ఈ లాస్ ని రికవర్ చేయడం కోసం నేను మళ్ళీ twenty four thousand five fifty సిఈని around one sixty eight దగ్గర అయితే బై చేశాను. ఈసారి నా టార్గెట్ ని థర్టీ పాయింట్స్ అయితే పెట్టాను. చెప్పాను కదా మార్కెట్ బౌన్స్ బ్యాక్ అవుతుందని చెప్పేసి, అనుకున్నట్టుగానే మార్కెట్ ఇక్కడ నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి నా టార్గెట్ ని అయితే హిట్ చేసేసింది. దీంతో ఈ ట్రేడ్ లో మనకి నైన్టీన్ థౌసండ్ ప్రాఫిట్ అయితే వచ్చింది. సో ఇప్పటిదాకా వచ్చిన నైన్ థౌసండ్ ప్రాఫిట్ ని ఇదైతే కవర్ చేసేసింది. మన వ్యూ కరెక్ట్ గా ఉండి మన స్టాప్ లాస్ కనుక హిట్ అయితే దాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే మన వ్యూ కరెక్ట్ అయిందనుకోండి, నెక్స్ట్ ట్రేడ్ లోనే ఈ లాస్ ని మొత్తం కంప్లీట్ గా రికవరీ మనం చేసుకోవచ్చు. దానికి ఇదే ఎగ్జాంపుల్.